హాయ్ అండి, welcome back to Varu Miracles. నేను మీ శ్రావణి. ఈరోజు మన ఛానల్లో ఇంకొక మంచి రెసిపీ అయితే చేసేసుకుందాం. అన్నంలోకి, రోటీలోకి, చపాతీలోకి సూటబుల్గా ఉండే కర్రీ అదే బూందీ కర్రీ. మరి ఇంకెందుకు ఆలస్యము, ఆ ప్రాసెస్ ఏంటో చూసేద్దాము. ఈ బూందీ కర్రీ కోసం అయితే నేను ఒక కప్పు అంటే టూ ఫిఫ్టీ గ్రామ్స్ దాకా అన్సాల్టెడ్ బూందీ అయితే తీసుకున్నాను. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకొని స్టవ్ వెలిగించుకొని స్టవ్ పైన అయితే డీప్ కడాయి పెట్టేసుకుందాము. అందులోకి అయితే మూడు నాలుగు స్పూన్ల దాకా ఆయిల్ అయితే వేసేసుకొని ఆయిల్ కాస్త వేడెక్కిన తర్వాత మనం ఇందులోకి ఒక స్పూన్ దాకా తాలింపు గింజలు అయితే వేసేసుకున్నాము. అవి కాస్త మనకు ఫ్రై అయ్యి చిటపట్లాడిన తర్వాత అందులోకి రెండు మీడియం సైజు ఉల్లిపాయలను అయితే ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని అవి కూడా వేసేసుకుందాము. వాటిని బాగా మీడియం ఫ్లేమ్ మీదనే మనము ఫ్రై అయ్యేదాకా కూడా బాగా కలుపుతూ ఉండాలి, లేకపోతే పచ్చివాసన వస్తాయి. ఈ పచ్చివాసన పోయేదాకా కూడా మనం ఉల్లిపాయ ముక్కల్ని బాగా ఫ్రై చేసుకోవాలి, కలుపుతూ ఉండాలి. అండ్ తర్వాత ఇప్పుడు రెండు పచ్చిమిరపకాయలని ఇలా చీలికలుగా కట్ చేసుకొని వేసుకుందాము. ఈ పచ్చిమిరపకాయలు కొంచెం కారం ఉన్నాయి కాబట్టి నేను రెండే వేసుకున్నాను. మీరు ఇంకొంచెం కారం కావాలి, కారం తినేవాళ్ళైతే ఇంకొక రెండు పచ్చిమిర్చిని కూడా యాడ్ చేసేసుకోవచ్చు. నాకైతే రెండు సరిపోతాయి. ఇవి వేసిన తర్వాత కూడా ఒకసారి బాగా కలిపేసుకున్న తర్వాత ఒక హాఫ్ టేబుల్ స్పూన్ దాకా ఫ్రెష్గా కొట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి అది కూడా పచ్చివాసన పోయేదాకా కూడా బాగా కలిపేసుకోవాలి ఒక నిమిషం పాటు. ఇవి అండ్ కలర్ కూడా బాగా చేంజ్ అవ్వాలి, బ్రౌన్ కలర్ వచ్చేదాకా కూడా మనము ఇలా ఫ్రై చేసుకున్నట్టయితే కర్రీ కూడా టేస్ట్ అనేది బాగుంటుందన్నమాట. తర్వాత ఇలా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు మనము పక్కన కట్ చేసి పెట్టుకున్న రెండు మీడియం సైజు టొమాటోలని ఆ ముక్కల్ని కూడా ఇందులోకి అయితే వేసేసుకుందాము. టొమాటో ముక్కలు అనేది మనకు బాగా మగ్గిపోవాలి అండ్ మెత్తబడిపోవాలన్నమాట. అంతవరకు కూడా మనం ఒక నిమిషం పాటు ఇలా కలిపేసుకొని తర్వాత దీనికైతే ఈవెన్గా స్ప్రెడ్ చేసేసుకొని మూత పెట్టేసుకొని ఒక మూడు నిమిషాల పాటు మనము ఈ టొమాటో ముక్కల్ని బాగా మెత్తబడేలా మగ్గించుకోవాలి. అప్పుడే మనకు కర్రీ అనేది బాగుంటుంది. మూడు నిమిషాల తర్వాత మనము ఒకసారి చూద్దాము. చూడండి, టొమాటో ముక్కలు మగ్గిపోయినాయి అండ్ ఆయిల్ కూడా పైన కనిపిస్తుంది కదా. అండ్ ఉల్లిపాయ ముక్కలు కూడా బాగా మెత్తబడిపోయినట్టున్నాయి మనకు. ఇప్పుడు ఒకసారి అంతా కూడా బాగా కలిపేసుకుందాం, ఎందుకంటే స్టీల్ది కాబట్టి ఇది తొందరగా అడుగు అనేది పట్టేస్తుంది కాబట్టి. ఇప్పుడు రుచికి సరిపడా కాస్త అయితే సాల్ట్, అలాగే పావు టీ స్పూన్ అంత పసుపు, ఒక స్పూన్ దాకా రెడ్ చిల్లీ పౌడరు, ఒక స్పూన్ దాకా ధనియా పౌడరు, పావు టీ స్పూన్ దాకా గరం మసాలా. ఇవన్నీ వేసుకున్న తర్వాత ఒకసారి అన్నీ కూడా బాగా ఉప్పు కారం అంతా కలిసేలాగా అన్నీ కలిపేసుకుందాం. ఇవన్నీ కూడా అడుగు పట్టేయకుండా ఒకసారి చెక్ చేసుకుంటూ మొత్తం అంతా కూడా అడుగు వరకు బాగా కలిపేసుకోవాలా. మనకి ఇంకా టొమాటో ముక్కలు ఆల్రెడీ ఉల్లిపాయ ముక్కలు కూడా మగ్గిపోయినాయి కాబట్టి ఇప్పుడు మనమైతే ఇందులోకి మనం పక్కన తీసి పెట్టుకున్న బూందీని అయితే ఇప్పుడు యాడ్ చేసేసుకుందాం. ఈ బూందీ అనేది ఉడకడానికి మెత్తబడడానికి ఎక్కువ సమయం అయితే పట్టదండి, తొందరగా ఉడికిపోతాయి అండ్ తొందరగా మెత్తబడిపోతాయి. ఒకసారి అంతా కలిపేసుకుందాం. ఇప్పుడు అన్నీ కూడా ఈవెన్గా కలిసేలాగా ఉప్పు కారం అంతా కలిసేలాగా కలిపేసుకున్న తర్వాత అండ్ మనకి ఇప్పుడు ఇది చపాతీలోకి రైస్లోకి కాబట్టి మనకు కొంచెం గ్రేవీ లాగా ఉండాలి. అందుకోసమే నేను ఇందులోకైతే ఒక గ్లాస్ దాకా వాటర్ అయితే యాడ్ చేస్తున్నాను. అండ్ అవి వాటర్ ఇంకిపోయేటప్పటికి మనకు ఈ గ్రేవీ అనేది దగ్గర పడిపోతుంది. అప్పుడు మనకు పర్ఫెక్ట్గా చపాతీలోకి రైస్లోకి అయితే కరెక్ట్గా సరిపోతుంది అనమాట. అందుకే నేను ఒక గ్లాస్ దాకా వాటర్ అయితే వేసుకున్నా. వద్దనుకున్న వాళ్ళు ఒక హాఫ్ గ్లాస్ దాకా పాలు కూడా వేసుకోవచ్చండి, అది కూడా బాగుంటుంది టేస్ట్ అనేది. ఇలా వాటర్ వేసిన తర్వాత ఒకసారి అంతా కూడా మీదకి కిందకి అన్నీ బాగా కలిపేసుకోవాలి. అడుగు పట్టేసిందని చెక్ చేసుకొని ఇప్పుడు మూత పెట్టుకొని మళ్ళీ ఒక రెండు నిమిషాల పాటు మనము హై ఫ్లేమ్ మీదనే ఉడికించుకోవాలి. చూడండి దగ్గర పడిపోయింది, ఆయిల్ అనేది పైకి వచ్చేసింది. ఇంకేముంది, బూందీ చక్కగా ఉడికిపోయింది. ఇలా ఉంటే మనకు చపాతీలకు అయితే పర్ఫెక్ట్ కన్సిస్టెన్సీ అనమాట. ఇప్పుడు ఇందులోకైతే బాగా ఫ్రెష్గా ఉన్న కరివేపాకును కొద్దిగా క్రష్ చేసుకొని వేసుకుందాము. దీనివల్ల ఫ్లేవర్ అనేది బాగుంటుంది. అలాగే ఒక స్పూన్ దాకా ఎండు కొబ్బరి పొడి కూడా నేను యాడ్ చేసుకుంటున్నాను. దీనివల్ల కూడా టేస్ట్ అనేది ఇంకా బాగుంటుంది. మీరు ఎండు కొబ్బరి పొడి వద్దనుకున్న వాళ్ళైతే స్కిప్ చేసేయండి. తర్వాత ఇంకా స్టవ్ కట్టేసుకొని మనము ఫైనల్గా పక్కనకి దించేసుకొని చివరిగా మనము సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీరతో అయితే గార్నిష్ చేసేసుకోవాలి. చూడండి ఎంత మనము వాటర్ వేసినా కూడా ఇంత దగ్గర అయిపోయింది, పొడి పొడి ఆడింది కదా. చపాతీలోకైనా రైస్లోకైనా చాలా బాగుంటుంది ఇది. పిల్లలు కూడా డిఫరెంట్గా ఇష్టపడి తింటారు, ఎప్పుడు ఒకేలాగా కాకుండా కొద్దిగా వాళ్ళకు కూడా మార్పులాగా ఉంటుందన్నమాట. అండ్ ఈ వీడియో మీకు కూడా నచ్చుతుంది తప్పకుండా. మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్ చేయండి. అండ్ ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ ఇవ్వండి. తర్వాత మీ ఫ్రెండ్స్కి మీ కుటుంబ సభ్యులకి ఈ వీడియోని అయితే షేర్ చేయండి. నెక్స్ట్ మళ్ళీ ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుంటా. Until then bye, thanks for watching.